సో ఈరోజు మనతో పాటు ARPF నుంచి నందకిషోర్ గారు ఉన్నారు. సో ARPF organisation ఏం చెప్పాలి ఆర్గనైజేషన్ గురించి? ఒక మనుషులు ఇబ్బందుల్లో ఉండటం వేరు, మూగజీవాలు ఇబ్బందుల్లో ఉండటం వేరు. సో మూగ జీవాలను సైతం వాటికి కావాల్సిన ఫెసిలిటీస్ని, వాటికి ఏదైనా ట్రీట్మెంట్ కావాలన్నా, సో వాటికి సంబంధించిన బాగోగుల్ని చూసుకునే సంస్థ అనమాట. సో దానికోసం ఒక మంచి కాజ్ కోసం ఒక లైవ్ కన్సర్ట్ ఏర్పాటు చేస్తున్నారు వీళ్ళు. సో ఆ నందకిషోర్ గారిని అడిగి తెలుసుకుందాం. సో ఎలా ఏర్పాటు చేస్తున్నారు అండ్ ఎలాంటి స్పెషల్ పర్ఫార్మెన్సెస్ ఉంటాయి అండ్ దాని ద్వారా వచ్చిన ఫండ్ అమౌంట్ని ఎలా యూజ్ చేస్తారు, ఇవన్నీ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మా, బాగున్నారా తల్లి?
Fine sir. So happy to see you sir. మూగజీవాలు అవి మాట్లాడలేవు, ఏమీ చెప్పలేవు వాటి బాధల్ని. సో వాటిని కూడా మీరు తెలుసుకొని మీ ఆర్గనైజేషన్ ద్వారా మీరు చేయడం అనేది చాలా గొప్ప విషయం. సో ఈ లైవ్ కన్సర్ట్ ఏర్పాటు చేయడానికి మెయిన్ రీజన్?
మేడం, ఇది బేసికలీ శశి గారు ఆర్గనైజ్ చేసింది. దాంట్లో నుంచి వచ్చిన ఫండ్స్ ఏదైతే ఉందో ARPFకి ఇస్తున్నారు. అండ్ ARPF ఏంటంటే it's a small NGO which is run by students. పిల్లలు నడుపుతారు అనమాట, మోస్ట్లీ కాలేజ్ స్టూడెంట్స్, స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళు అట్లా. ఎందుకంటే నాలాంటి ముసలి వాళ్ళు మాట్లాడినప్పుడు ఏంటంటే ఎక్కువ మాటలే మిగులుతాయి, పని తక్కువ అవుతుంది. కానీ ఎప్పుడైతే మేము చిన్నపిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తాం ఇట్లాంటి వాటిలో, వాళ్ళు they want results అనమాట. సో వాళ్ళు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సంబడి నాకు ఎవరైనా నన్ను ఎవరైనా చెప్పినారు అనుకోండి, ఒక 10 చెట్లు నాటు రోజు అని, ఒక రోజు చేస్తాను, రెండో రోజు చేస్తాను, దాంతో జీవితంలో ఉన్న బరువులతో ఏంటంటే అది మర్చిపోతాం. కానీ పిల్లలు ఏంటంటే దాన్ని డెడికేటెడ్గా they do stuff like that. So and ఈ రోజులో మనము we are teaching our children to be financially very independent, very successful. కానీ మీ దగ్గర ఒక ఇఫ్ you ఒక కోటి రూపాయలు ఉంటే ఒక గ్లాస్ నీళ్ళు దొరకకపోతే what are you going to do? ఈ రోజు ఇంతకు ముందు హైదరాబాద్లో 10 ఫీట్లు 20 ఫీట్లలో నీళ్ళు దొరికేది. ఈ రోజు 300, 400, 500 ఫీట్లు పోతే దొరకట్లే. సో మేము we want the next generation to be aware where they take up చిన్న చిన్న works. So for example zoo ఉందనుకోండి, ఇంతకుముందు హైదరాబాద్ జూలో, ఇప్పుడు ఇండోర్ జూలో అట్లా చేస్తున్నప్పుడు థింగ్స్ లైక్ లిటరింగ్, ఎవరైనా కానీ ఏదైనా తిని పాడేశారు, somebody has to pick that up. You know that somebody is vandalizing, ఎవరో ఒకరు రాళ్ళు వేస్తున్నారు, అరుస్తున్నారు జంతువుని చూసి, వాళ్ళకి ఎడ్యుకేట్ చేసేది, వాళ్ళు తిట్టొద్దు. బట్ అది స్టూడెంట్స్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే ఆ ఆలోచన విధానం మారుతుంది అనమాట. ఇప్పుడు మనకు అంటే ఎవరైనా కానీ ఇప్పుడు I love my country, కానీ if when you go to a place like US or Singapore, అక్కడెక్కడ డస్ట్ కనపడదు, అక్కడెక్కడ పేపర్ కనపడదు. ఎందుకు? Why is that difference? It's within us. So it's for us to teach our next generation. So those from small things like that to, అంటే we don't do anything great అమ్మా, we do small things, చిన్నవి కానీ multiple times. I'll give you one example. We call something call the fist of kindness. ప్రతిరోజు, ప్రతి వారమో ఎప్పుడొకప్పుడు అన్ని గింజలు తీసుకొని మీరు ఎక్కడో ఒక చోట వేసినారనుకోండి, We are 1.4 billion people. Imagine 1.4 billion people throwing a fistful of seeds. You have about 20, 30 billion plants that are going to grow. That will take care of so many birds, so many insects. ఏం లేదనుకోండి, చీమకు ఫుడ్ అవుతుంది అంతే కదా. చీమలు పట్టుకొని వెళ్ళి they'll put in the burrow. Just that small act can change our future. We try to inculcate stuff like that. So that's what ARPF works on, amma. And I'm forever grateful to Mr. Shashi Garu to invite us and do something like this. It was not expected. And it's nice to be recognized, that somebody recognizes us and gives us something. Thank you so much, Tali.
Sir, ARPF general సెక్రటరీగా మీరు చేస్తుంది చాలా మంచి విషయం సార్. అది చాలా చిన్న విషయం కాదు, అది చాలా గొప్ప విషయం. టైంని కేటాయించాలి, మన మనీని ఇన్వెస్ట్ చేయాలి, అండ్ మనకు తెలిసిన వాళ్ళందరికీ మనము చెప్పాలి. అది వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారో లేరో కూడా తెలియదు, కానీ మనం చెప్తూ ఉండాలి. సో అది చాలా గొప్ప విషయము. సో ఇలా ఎన్జిఓస్కి కానీ ఇలా ఆర్గనైజేషన్స్ కానీ గవర్నమెంట్ నుంచి కూడా సపోర్ట్ వస్తూ ఉంటుంది. సో అలా ఎప్పుడన్నా గవర్నమెంట్ నుంచి సపోర్ట్ వచ్చిందా, లేదంటే ఎవరైనా రికగ్నైజ్ చేయడం జరిగిందా?
Ma'am, so first thing వచ్చి, if you look at, say, income tax అనేది 80G clearance అయ్యి వస్తాయి. సో కొంచెం రిబేట్ వస్తుంది. If somebody gives us donation, they get rebate. అది కాకుండా things like, because we're working with animals, there many IFS officer, Indian Forest Service officers, ఎవరైతే మమ్మల్ని పిలిచి, మాకు ఇప్పుడు జూ అయి ఉంది అనుకోండి, జూ డస్ not allow. మీరు ఇప్పుడు ఊరికి రేపు వెళ్ళి నేను అక్కడ పని చేస్తాను అంటే don't allow. So ఇది రికగ్నైజ్ చేసి they started telling us to come and work there. So that itself is a big opening for us. It's a very nice help. అది కాకుండా many levels, like the many many mentors అనమాట, రిటైర్డ్ పీసీసీఎఫ్స్ కానీ, ఇప్పుడు ఎగ్జిస్టింగ్ పీసీసీఎఫ్స్ కానీ, they have always helped us, they have guided us. ఇట్లా చేసుకోండి, ఇట్లా బాగుంటుంది, ఇట్లా ఇట్లా చేసుకుంటే this efficiency పెరుగుతుంది ఇట్లా. So that way, yes madam, government has always been kind to us.
And live concert కి వాళ్ళు రావాలి, పార్టిసిపేట్ చేయాలి అనుకున్న వాళ్ళకి సో ఎలా వాళ్ళు పార్టిసిపేట్ చేయాలి, అండ్ ఈ కన్సర్ట్ ఎప్పుడు జరగబోతుంది?
కాన్సర్ట్ వచ్చి ఈరోజు థర్డ్కి సాయంకాలం నడుస్తుందమ్మా. So you can, I guess, check online and come. కానీ yeah, I'm sure there'll be many more that will come in the future. Thank you so much.
Thank you so much for your time అండి, and all the best, and thank you so much for supporting these kind of things. Thank you so much.
Thank you అమ్మా, thank you.
So చూసారు కదా, ARPF organisation నుంచి జనరల్ సెక్రటరీ నందకిషోర్ గారు చాలా అద్భుతంగా మాట్లాడారు. సో ప్రకృతిని పాడు చేయొద్దు, యానిమల్స్ని ఇబ్బంది పెట్టొద్దు, అండ్ మనం చేసే చిన్న పనే కావచ్చు, మనకు తోచింది ఓకే, మనం వెళ్ళేసి కోట్లు కోట్లు లక్షలు లక్షలు ఖర్చు పెట్టని అవసరం లేదు. మనం ఇచ్చే గుప్పుడు గింజలు చాలు, గుప్పుడు విత్తనాలు చాలు మనకి మన ప్రకృతిని కానీ మన యానిమల్స్ని కానీ సేవ్ చేసుకోవడానికి అనేది. సో ఖచ్చితంగా మీరు కూడా మీ వంతు సాయంగా సో మీ డే టు డే లైఫ్లో ప్రతి యానిమల్ని కావచ్చు, ప్లాంట్స్ని పెట్టడం కానీ అండ్ అలాగే యానిమల్స్ని సేవ్ చేయడం కానీ ఇలా ప్రతి ఒక్కటి కూడా మీరు కూడా చేస్తూ ఉండండి. అండ్ ఈ కన్సర్ట్ అనేది శశిప్రీతం గారు పర్ఫామ్ చేయబోతున్నారు. అండ్ లైవ్ పర్ఫార్మెన్సెస్ ఉండబోతున్నాయి, ఎక్సైట్మెంట్ ఇచ్చే పర్ఫార్మెన్సెస్ కూడా ఉండబోతున్నాయి. సో మరి శశిప్రీతం గారు ఒక స్టెప్ ముందుకొచ్చి ఈ లైవ్ కాన్సర్ట్ అయితే ఒక మంచి కాజ్ కోసం, అది కూడా మూగజీవుల కోసం అయితే ఆయన ఈ కాన్సర్ట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అండ్ దానికి తగ్గట్టుగా ARPF organisation వాళ్ళు కూడా మంచి సపోర్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మీరు కూడా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ మీరు ఎంజాయ్ చేసిన, మీరు ఏదైతే డబ్బులు పెట్టి ఎంజాయ్ చేస్తున్నారో ఆ డబ్బులు కూడా మంచి కాజ్ కోసమే యూజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి సో మీరు ఈ ఛాన్స్ని మిస్ అవ్వకండి. మీ సపోర్ట్ని కూడా యానిమల్స్కి అండ్ అలాగే ప్రకృతిని కాపాడడానికి యూజ్ చేసేయండి. సో ఇది మనకి నందకిషోర్ గారు ఆయన మాటలో చాలా అద్భుతంగా చెప్పారు. మీరు కూడా సపోర్ట్ ఇస్తారని మేము అనుకుంటున్నాము. వీడియో జర్నలిస్ట్ ప్రవీణ్తో రాణి, Politikos, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.